Hi friends, welcome back to Gangadhar Telugu Reels. Friends, ఇంకా వచ్చే వారంలో శివరాత్రి పండగ అనేది రాబోతుంది. శివరాత్రి పండగ అంటేనే జాగారం చేస్తాం. అసలు శివరాత్రి పండగ అంటే జాగారం ఎందుకు చేయాలి? తర్వాత ఈశ్వరునికి ఏదైనా పూజ చేసుకునేటప్పుడు మనం బిల్వపత్ర ఆకులు పెట్టి మనం పూజిస్తాం. అసలు ఈశ్వరునికి బిల్వపత్ర ఆకులకి ఏంటి సంబంధం? తర్వాత శివరాత్రి అంటేనే జింక టాపిక్ వస్తుంది ఫ్రెండ్స్. శివరాత్రి పండగ అంటేనే ఆ జింకలకి తర్వాత ఈ శివరాత్రికి ఏంటి సంబంధం అనే విషయాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. సో టాపిక్ లెక్క వెళ్ళిపోదామా? ఓం నమ శివాయ. స్కంద పురాణంలో శివరాత్రి గురించి చాలా విషయాలు ఉన్నాయి. ముఖ్యంగా ఉపవాస జాగారం ఎందుకు చేస్తారో తెలుసుకుందాం. శివరాత్రి అంటే శివపార్వతుల వివాహం జరిగిన రోజు. శివునికి నిష్ఠతో వ్రతం చేస్తే ఏమవుతుందని పార్వతీదేవి అడగగా అప్పుడు శివుడు ఒక కథని చెప్పాడనమాట పార్వతీదేవితో. ఒక అడవిలో ఒక వేటగాడు ఉండేవాడు. రోజు అడవికి వెళ్ళి జంతువులను చంపి కుటుంబానికి ఆహారంగా తీసుకెళ్లేవాడు. ఒకరోజు ఒక్క జంతువు కూడా కనిపించక ఖాళీ చేతులతో తిరిగి ఇంటికి వెళ్తున్న సమయంలో ఒక నీటి కొలను కనిపించింది. ఆ కొలనులో నీరు తాగటానికి ఏదో ఒక జంతువు వస్తుంది అని పక్కన ఉన్న చెట్టు మీదకి వెళ్ళి కూర్చున్నాడు. రాత్రి కావటంతో చలికి వణుకుతూ శివ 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 అని ఊతపదం అంటున్నాడు అనమాట. జంతువులు కనిపించటానికి చెట్టుపై ఉన్న చిన్న ఆకులు కొమ్మలు తెంపి కిందకు పడేస్తుండగా ఒక ఆడజింక వచ్చింది. ఆ జింక వైపు బాణంతో గురి పెట్టగా ఆ జింక మాట్లాడింది. తనను చంపకుండా విడిచిపెట్టమని, ఏ జంతువు రాకపోతే నేనే తిరిగి వస్తానంది. వేటగాడు ఆశ్చర్యంతో మాట్లాడుతున్న జింకను చూసి వదిలేశాడు. ఆకలితో మరొక జంతువు కోసం ఎదురు చూస్తుండగా మరొక జింక వచ్చింది. బాణంతో గురి పెట్టేసరికి ఆ జింక, నేను గర్భవతిని స్వామి, నా ఇంటికి వెళ్ళి ప్రసవించి తిరిగి నేనే వస్తానంది. ఆ జింక తల్లి ఆవేదన చూసి వదిలేశాడు. అర్ధరాత్రి ఆకలితో ఉన్న వేటగాడికి మరొక ఆడజింక కనిపించింది. బాణంతో గురి పెట్టుతుండగా, ఓ స్వామి, నేను చాలా బలహీనంగా ఉన్నాను, నన్ను చంపినా ఉపయోగం ఏమీ ఉండదు, నీకు ఆహారం దొరకకపోతే తిరిగి నేనే వస్తాను అని వేడుకుంది. ఈ జింకను కూడా వదిలేశాడు. చివరగా ఒక మగ జింక వచ్చి, ఓ స్వామి, ఇటువైపు ఆడజింకలు ఏమైనా వచ్చాయా అని అడగగా వేటగాడు ఆశ్చర్యంతో, వచ్చారు, కానీ మీరు ఎలా మాట్లాడుతున్నారు, ఎవరు మీరంతా అని అడగగా అప్పుడు ఆ జింక, నేను హిరణ్యక్షుడును, ఇంతకుముందు వచ్చిన జింక నా భార్య అప్సరస రంభ, శివుని పూజను మధ్యలో ఆపి రాక్షసుడైన నన్ను పెళ్లి చేసుకుంది. మా కామవాంఛకి శిక్షగా జింకలా పుట్టమని వేటగాని విల్లుకి చనిపోవాలని రుద్రుడు శపించాడు అని జింక చెప్తుంది. నేను నా భార్యని బంధువుల దగ్గర అప్పగించి వచ్చి నీకు ఆహారం అవుతానని చెప్తుంది. ఇంకాసేపటికి మాట ఇచ్చినట్టే ఆ నాలుగు జింకలు పొద్దున్నే వచ్చాయి. నన్ను చంపు, నన్ను చంపు అని వేటగాడిని బ్రతిమాలాయి. వాటి మంచి గుణం చూసి ఇచ్చిన మాట కోసం పక్కవారికి బతికించడం కోసం చావుకు సిద్ధమయ్యారు. మీరు వెళ్ళి సంతోషంగా గడపండి అని వదిలేస్తాడు. అప్పుడు దేవతలు ప్రత్యక్షమయ్యి ఆ వేటగాడిని స్వర్గలోక ప్రాప్తిరస్తు కల్పిస్తూ జింకలను దీవించి నక్షత్రాల రూపంలో ఇక నుంచి ప్రకాశిస్తారని, ఆ నక్షత్రాలను కలిపితే మృగశిర అనే జోడియాక్ సైన్ ఏర్పడుతుందని, అదే రోజు శివరాత్రి జరుపుకుంటారు అని దీవిస్తారు. ఆ వేటగాడు ఎందుకు ఇదంతా జరిగింది అని దేవతలను అడగగా, నువ్వు కూర్చున్నది బిల్వ చెట్టు మీద, ఆ చెట్టు కింద స్వయంభూ శివలింగం వెలిసి మరుగున పడిపోయింది. నీకు తెలియకుండానే రాత్రంతా తినకుండా శివశివ అని పలుకుతూ శివునికి ఇష్టమైన బిల్వ ఆకులను ఆ లింగం పైన పడేటట్టు చేశావు అని శివునిచే శపించబడిన ఆ జింకలను కూడా నీ దయ వల్ల శాప విమోచనం చేశావు అని చెప్తారు. ఈ కథను శివుడు పార్వతికి చెప్తూ, తెలిసి చేసినా తెలియక చేసినా మంచి మనసుతో నన్ను పిలిస్తే పలుకుతానని, ఆ మూడు ముఖాలు ఉన్న బిల్వ ఆకులు బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపాలని, నేను క్షీరసాగర మదనంలో వచ్చిన విషమును తాగినప్పుడు నా గొంతు నీలంగా మారి మంట పుట్టినప్పుడు ఈ బిల్వ ఆకులు పసరును తాగి మంట రాకుండా ఆపాను. అందుకే ఈ బిల్వ ఆకులు నాకు చాలా ఇష్టమని చెప్పాడు. ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ శివరాత్రి పండగకి మనం ఎందుకు జాగారం చేస్తామనేది, తర్వాత బిల్వ ఆకులు అంటే ఈశ్వరునికి ఎందుకు ఇష్టం అనేది, తర్వాత జింకలకు తర్వాత శివరాత్రి పండగకు ఏంటి సంబంధం అనేది తెలుసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ కథలో మూడు విషయాలు మనం నేర్చుకోవచ్చు, లైఫ్ లెసన్స్గా మనము నేర్చుకోవచ్చు అనమాట. మీకు తెలిసింటే అంటే ఈ కథ ద్వారా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thank you.